అందుకని అది లేకుండా ఉండాలంటే ముందుగానే ఐడి కార్డు సంతకం చేసామంటే ఎవడు కూడా ఎక్కువ రాడు, ఇంకోడు కూడా తెలియదు. మీరు ఆక్యుపెన్సీ రేట్ ఇచ్చారంటే మాకు తెలుస్తుంది కాబట్టి ఎవడెవడు దొంగలు ఉన్నా ఇంకోటి ఉన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈరోజు కసుమూరు యొక్క లో ఉన్నటువంటి ఈ దర్గాకు సంబంధించి బయట నుంచి పిలిగ్రిమ్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా చెన్నై, తమిళనాడు, ఇటు మన బెంగళూరు అటువైపు నుంచి వీళ్ళందరూ కూడా ఇక్కడ అకామిడేషన్కి నైట్ స్టే చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ఏమంటే ఈ యొక్క లాడ్జెస్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆక్యుపెన్సీ రేషియోని మార్నింగ్ 7 నుంచి మళ్ళీ తర్వాత రోజు 7 వరకు ఆక్యుపై చేసినటువంటి లిస్టు ఒకటి ఇచ్చేసి, ఎవరైనా సరే ఇల్లీగల్గా ఏదన్నా అంటే ఫ్యామిలీస్ కాకుండా వేరే విధంగా ఇల్లీగల్గా లాడ్జెస్లో స్టే చేయకుండా ఉండమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే రిసెప్షన్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తూ ఆక్యుపెన్సీ రేషియో, ఆక్యుపెన్సీ ఏదైతే ఉందో 24 అవర్స్కి బిఎస్ నందు సబ్మిట్ చేయమన్నాము. అలాగే కూడా రిసెప్షన్ నందు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఎటువంటి ప్రతిదీ కూడా రికార్డ్ అయ్యే విధంగా రికార్డెడ్గా చేయాలని చెప్పేసి ఇక లాడ్జ్ ఓనర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఇక్కడ గ్రామ సచివాలయంలో వాళ్ళతో మీటింగ్ కండక్ట్ చేసాం.